పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకు రాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన తీరును నిరసిస్తూ నల్గొండ జిల్లా మునుగడలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆధ్వర్యంలో ముక్కు నేలకు రాసి వికలాంగుల వినూత్న నిరసన పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేంత వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తమ పోరాటం కొనసాగుతుందని రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ రెడ్డి వెల్లడించారు దర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ దర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ దర్వేషను తెలంగాణ రాష్ట్రంలో మరి ఏళ్ళ తరబడి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు కడుతున్నటువంటి వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట ముఖ్యమంత్రి గారికి రాష్ట వ్యాప్తంగా మేము ఆందోళన చేసి విజ్ఞప్తి చేసిన రాష్ట ముఖ్యమంత్రి గారు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించినటువంటి తీరును నిర్దిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో మా రాష్ట్ర వికలాంగులతో పరిరక్షిస్తున్న జాతరలో కళ్లకు నల్ల గద్దలు కట్టుకొని ముక్కు నేలకు రాసుకొని మేము రాష్ట ప్రభుత్వానికి మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం మేము ఈ ముక్కు నేలకు రాసి నిరసన వ్యక్తం చేస్తున్నాం కాబట్టి రాష్ట ముఖ్యమంత్రి గారు ఈ మునుగోడు నియోజకవర్గంలో ముప్పు నేలక రాతి వాళ్ళ వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది కాబట్టి మా నిరసన చూసేనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగుల సమాజానికి జనాభా సమాసం ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మునుగోడు సౌరాష్ట్రాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ ఇకరం వద్ద ఈ ముప్పు నేలకరాతి ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి ముప్పు నేలక రాతి నిరసన వ్యక్తం చేస్తున్నాం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే ఆ యొక్క నిరసన చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనుక నిరీస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో ముక్కు నేల రాతి వాళ్ళ వికలాంగల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది కాబట్టి మా నిరసన చూస్తే రాష్ట ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగ సమాజానికి జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మునుగోడు చౌరస్తాలో ఉన్నటువంటి అంబేద్కర్ ఇగ్రం వద్ద ఈ ముక్కు నేల ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పి